హాయ్ అండి. కొన్నిసార్లు మనకి బ్లౌజ్ పీస్ అనేది సపరేట్గా వస్తుంది మనం శారీ కొనుక్కున్నప్పుడు. చూడండి, ఈ బ్లౌజ్ పీస్ చూసారా ఎంత చిన్నగా ఉందో. అయితే ఫార్టీ ప్లస్ సైజు వాళ్ళు కుట్టాలన్నమాట. నాకేమో ఇక్కడ హ్యాండ్కి ఇచ్చిన ఎంబ్రాయిడరీ అంతా కూడా చాలా బాగుంది. అయితే నేనేం చెప్పానంటే సపరేట్గా ఒక కాటన్ సిల్క్ అంటే హాఫ్ పట్ అంటారు కదా, అది క్లాత్ తీసుకుని ప్లెయిన్ క్లాత్ హ్యాండ్స్కి ఇది వేసుకోండి చాలా బాగుంటుందని చెప్పాను. సరే అన్నారు. సో నేనైతే ఒక ఎయిటీ సెంటీమీటర్స్, హాఫ్ మీటర్ అయితే సరిపోదు, ఎయిటీ సెంటీమీటర్స్ కాటన్ సిల్క్ తీసేసుకుని ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి వేశాను. తర్వాత హ్యాండ్కి మాత్రం మనకి శారీలోంచి శారీ కొన్నప్పుడు వచ్చింది కదా బ్లౌజ్ పీస్ సపరేట్గా వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ పీస్లో ఉన్న హ్యాండ్స్ని హ్యాండ్ కింద వాడుకున్నాను. ఇంకా సైడ్కి అతుకులు పడతాయి. షేప్ బెల్ట్ కూడా మనం కట్ చేసిన పీస్ని చూసారా సైడ్కి, అంటే బ్లౌజ్ పీస్లో మిగిలింది అది డోరీ కింద అయితే మళ్ళీ మనకి అతుకుల కింద వాడుకున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా సరే ఇలాగా ఇలాంటి బ్లౌజ్ పీసులు వచ్చినప్పుడు దాన్ని మొత్తానికి పక్కన పెట్టే కన్నా ఇలా హ్యాండ్కి వాడుకుని మిగతాదంతా కూడా ఆఫ్ పట్టుకి వాడుకున్నామంటే బాడీ పార్ట్కి మీకు చక్కగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ ఏంటంటే వీళ్ళకి ఎన్ ఎక్కడ కుట్టించుకున్నా భుజాలు జారిపోతున్నాయంట. సో మన దగ్గరికి అయితే వచ్చారు. సో నేను ఎలా కట్ చేస్తాను ఏంటనేది చెప్తాను. ఇది స్ట్రైట్ కటింగ్ అండి. చాలా తక్కువ స్ట్రైట్ కటింగ్ బ్లౌజులు అనేది కుట్టించుకుంటాం చాలా తక్కువ. మనకైతే వంద బ్లౌజులు వస్తే అందులో ఒక బ్లౌజ్ కూడా అప్పుడప్పుడు రాదు స్ట్రైట్ కటింగ్. ఇప్పుడు వచ్చింది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి నేను వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. అయితే మనకి శారీ తీసుకున్నప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చింది కదా, అది అస్సలు సరిపోదన్నమాట. ఇది పెద్ద సైజు బ్లౌజు, అలాగా ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది హ్యాండ్కి. ఇంత మంచిగా ఉన్న హ్యాండ్ని ఎందుకు బ్లౌజ్ పీస్ పక్కన పెట్టాలని చెప్పేసి నేను కాటన్ సిల్క్ బాడీ పార్ట్కి సేమ్ కలర్ తెచ్చుకున్నాను. ఇదిగోండి సేమ్ కలర్ దొరికింది. ఇంకా హ్యాండ్స్కి అయితే మనకి బ్లౌజ్ పీస్లో ఉన్న ఎంబ్రాయిడరీ తోటి అయితే నేను కటింగ్ చేస్తాను. ఇప్పుడు వన్ మీటర్ లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను, ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. ఎందుకంటే మనకి హ్యాండ్కి కట్ వర్క్ వచ్చింది ఆల్రెడీ, కటింగ్ చేసి మంచి నీట్గా ఇచ్చారు. దాన్ని మనం కుట్టి తిప్పడానికి ఉండదన్నమాట. నార్మల్గా మనం కటింగ్ కట్ వర్క్ ఎలాగిస్తాం అలా ఉండదు. సో అందుకు నేను లైనింగ్ క్లాత్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుని హ్యాండ్ హైట్ పదకొండున్నర ఇంచులండి, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నారు. రెడీ అయిన తర్వాత పదకొండున్నర ఇంచులు అయితే రావాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూడకూడదు. బ్యాక్ పార్ట్ నుంచి చూస్తేనే మనకు కరెక్ట్గా వస్తుంది. నాకు తొమ్మిది మీద రెండు గీతలు అంటే తొమ్మిది తొమ్మిదో నెంబరు, తొమ్మిదో నెంబర్తో అటు ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసాను. వేసిన తర్వాత నేను చెస్ట్ అనేది ఎంత ఉందో చూపిస్తాను చూడండి. నెక్ కింద నుంచి మాత్రమే కొలుచుకోవాలి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నెక్ కింద నుంచి అయితేనే బెస్ట్. ఇరవై ఒకటి ఇంచులండి, ఇరవై ఒకటి ఇంచులు అంటే పదిన్నర అనమాట. ఓకేనా? పదిన్నర పదిన్నర మనకి ఇరవై ఒకటి వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి తొమ్మిది మీద రెండు గీతలకి క్రాస్గా మార్కింగ్ వేసుకున్నాను నేను. దాటిపోయింది కూడా, ఆర్మ్ లూజ్ అనేది మనకి క్లాత్కి దాటిపోయింది. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. సైడ్కి నాకు అతుకులు పడతాయి రెండు ఇంచుల వరకు, నేను తర్వాత వేసుకుంటాను, కుట్టేటప్పుడు జాయిన్ చేసుకుంటాను. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక లైన్ అయితే గీసుకోండి. ఓకేనా? ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కార్నర్ దగ్గరికి తొమ్మిదో నెంబర్ కాబట్టి రెండు ఇంచులకే మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, ఏ నెంబర్ వచ్చినా వన్ ఇంచే. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు, మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. అంతే. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేస్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇలా లోతు అయితే కట్ చేసుకోండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్. నాకు సైడ్కి అతుకులు పడతాయి కదా, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు కట్ చేసామంటే సరిపోదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసామనుకోండి కరెక్ట్గా. వెనకాల వచ్చేసి వీళ్ళు పాట్ నెక్ లాగా ఇమ్మన్నారు, అంటే కూజా షేప్ అనమాట. కింద నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు అనేది ఖర్చు కోసం తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ తీసుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలా స్టిచ్ వేసి కటింగ్ చేసేస్తున్నాను. తర్వాత మనకి ఎంత వచ్చింది చెస్ట్ లూజ్ ఇరవై ఒకటిన్నర అంటే పదింపావు అనమాట. పదింపావుకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఎక్కువ ఖర్చులు పెట్టమన్నారు కానీ మన దగ్గర అంత క్లాత్ ఏం లేదు, రెండు ఇంచులు అయితే సరిపోతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజులో బ్లౌజ్ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్ నుంచి కింద మనం ఎంతైతే ఖర్చులకు కావాలో అంత వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, ఆ డాట్ దగ్గరించి చూసుకోవాలి హైట్ అనేది. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేయండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అంతే, ఇంకేమీ లేదు. చాలా సింపుల్గా క్లోజ్ చేసేయచ్చు. నెక్ డీప్ వచ్చేసి పదిన్నర ఇంచులు, చెస్ట్ లూజ్ కూడా ఇక్కడ పదిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మళ్ళీ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి ఈ సైజు వాళ్ళకి, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద నేను మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా నీట్గా క్రాస్గా వచ్చేస్తుంది మార్కింగ్. నెక్ దగ్గర ఒక పావించు ఖర్చు తీసుకున్నాను చూడండి, రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. ఆ పావించు దగ్గర నుంచి చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు మీద రెండు గీతలు, కింద కూడా ఆరు మీద రెండు గీతలకు మార్కింగ్ వేసుకుని ఆరున్నర అనేది చంక డౌన్ తీసుకుంటున్నాను అంతే. ఇప్పుడు నీట్గా ఇలాగ ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి ఇక్కడ అంతే. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఇలా ఒకటిన్నరకి. కరువు స్కేల్ తోటి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి అంతే. ఇప్పుడు కొలుచుకుందాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుందాం. మనకి తొమ్మిదిన్నర ఇంచులు అయితే రావాలి. సో మనకైతే వచ్చేసిందండి. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా పట్టేసుకుని నీట్గా చెక్ చేసుకోవాలి మనకి. సో నాకు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు వచ్చిందండి. నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కాకపోతే పది ఇంచులు. పది ఇంచుల దగ్గర నుంచి సగానికి మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు కూజా షేప్ ఎలా రావాలో చెప్తాను. ఇక్కడ నుంచి కాకుండా షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి, మళ్ళీ ఇదైతే ఎక్కువ షేప్ వచ్చేస్తుంది. షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. అక్కడ ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత కింద నుంచి మళ్ళీ మూడు ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటకు మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వీటిని అన్నిటిని ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోతే మీకు కూజా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా చూసారా, ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా చెయ్యి తిప్పాలన్నమాట. చెయ్యి తిప్పుకుంటూ వెళ్ళాలి ఇలాగా అంతే. షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి మూడు ఇంచులకి ఒక మార్కింగ్ వేయాలి. ఒక హాఫ్ ఇంచు మన వైపుకి లో తీయాలి, అంటే ఒక హాఫ్ ఇంచు మార్కింగ్. కింద నుంచి మూడు ఇంచులు, బయటకు ఒక హాఫ్ ఇంచు, అలా ఒక బండ గుర్తులు పెట్టుకుంటే కరెక్ట్గా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా చేయాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఇలా రావాలన్నమాట షేప్ అనేది. కూజ షేప్ అంటే కొంచెం నెక్ బ్రాడ్గా ఉంటేనే ఆ షేప్ హైలైట్ అవుతుందండి. మరీ తక్కువ డీప్ ఉంటే మాత్రం అంత బాగోదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్.
ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ నా వైపుకు ఉన్నాయి. క్రాస్ కటింగ్ అనుకోండి, ఇలా క్రాస్గా వేసుకోవాలి. మనం అన్నీ కూడా క్రాస్ కటింగ్ బ్లౌజులు ఎక్కువ చెప్తూ ఉంటాను కదా, అంటే వచ్చే బ్లౌజులన్నీ క్రాస్ కటింగే ఉంటాయి, ఓన్లీ ప్రిన్సెస్ కట్ తప్ప. సో ఇలా మార్కింగ్ వేసుకుంటాం క్రాస్ కటింగ్ అయితే. కానీ మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ అండి. ఈ క్రాస్ కటింగ్ అయితే మనం ఫోల్డింగ్ వైపుకి ఏమో చంక్ ఉండాలి, కోరాస్ ఉన్న వైపుకి నెక్ ఉండాలన్నమాట. ఇలా మార్కింగ్ వేసుకోవాలి. కానీ మనం స్ట్రైట్ కటింగ్గా క్రాస్ కటింగ్గా తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఇలా పట్టుకుని సాగదీస్తే, ఫ్రంట్ పార్ట్లో పట్టుకుని సాగదీస్తే ఈజీగా తెలిసిపోతుంది. సాగితే మనకి అది క్రాస్ కటింగ్ అని, సాగకపోతే స్ట్రైట్ కటింగ్ అని. ఇలాగా ప్రెస్ చేసుకుంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే ఈజీగా తెలిసిపోతుంది. కానీ ఇది క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కటింగ్. ఇప్పుడు ఎలాగ చేంజెస్ చేస్తాను చూడండి. చూడండి, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పట్టుకుని ఇదిగో ఇలా అంటే సాగట్లేదు, అంటే స్ట్రైట్ కటింగ్ అనమాట. అదే రబ్బర్ లాగా సాగుతుంది, అంటే రబ్బర్ లాగా అంటే మరీ ఎక్కువ సాగిపోదు, తెలిసిపోతుంది మీకు. ఇంకోండి ఇలా పట్టుకుంటే సాగట్లేదు అనమాట, స్ట్రైట్గా ఉంది. ఇదిగోండి స్ట్రైట్గా ఉంది, దీన్ని స్ట్రైట్ కటింగ్ అంటారు. ఇలా చూసుకుంటే ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. పోగులు కూడా స్ట్రైట్గా ఉంటాయి, క్రాస్గా ఉండవు. ఒక పిన్ను సహాయంతో పట్టుకుని లా మనకి ఒక పోగు తీసినా కూడా మీకు పోగు అనేది స్ట్రైట్గానే వస్తుంది, క్రాస్గా రాదనమాట. అదొక విషయం. నేను ఇక్కడ ఒక సూది పిన్నుతోటి, సేఫ్టీ పిన్నుతోటి ఒక పోగు లాగి చూస్తున్నాను. ఇలా పట్టుకుని లాగితే మనకి స్ట్రైట్గా వచ్చిందనమాట, పోగు క్రాస్గా రాలేదు. అప్పుడు స్ట్రైట్ కటింగ్ అంటే వేసుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే మీకు మార్కింగ్ సరిగ్గా కనిపించదని చెప్పేసి ఇటువైపు తిప్పాను. హ్యాండ్స్ వచ్చేసి నాకు రైట్ సైడ్కి వచ్చింది చూడండి హ్యాండ్ కర్వ్. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ కూడా నాకు క్లాత్ లేదండి, వేరే క్లాత్ తీసుకుంటాను, అందుకని నేను ఒకటి పావు మీటర్ అని చెప్పాను. ఇప్పుడు యాజ్టీజ్గా మనం ఇదివరకు చూస్తాం కదా ఎలాగైతే మార్కింగ్ వేస్తామో ఇంతకు ముందు సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. ఇక్కడ అలా ప్రెస్ చేసేయండి, ఇలాగా గట్టిగా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనం front part height neck deep చూసుకోవాలన్నమాట. ఇక్కడ హైట్ దగ్గరకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇక్కడ కూడా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి ఫ్రంట్ పార్ట్లో. ఇక షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచుల దాకా వచ్చిందండి. ఎలా తెలుసుకోవాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే నాకు ఏడు ఇంచుల కన్నా కొంచెం ఎక్కువే వచ్చిందండి. కానీ నేను వచ్చేసి ఏడు పావుకి అలా మార్కింగ్ వేశాను. కొంచెం ఇలా క్రాస్గా తీసుకోండి, కంపల్సరీగా క్రాస్ తీసుకోవాలండి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్, లేదంటే పట్టేస్తుంది అనమాట. క్రాస్ కటింగ్ అయితే సాగుతుంది కాబట్టి మనకి అంత ప్రాబ్లం ఉండదు. స్ట్రైట్ కటింగ్ అయితే కొంచెం క్రాస్కి ఇలా తిప్పుకోవాలన్నమాట మంచిగా. ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నాకు వచ్చేసి పదమూడు ఇంచులు అయితే వచ్చింది ఇక్కడ ఇక్కడ పదమూడు ఇంచులు. సో అదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకుందాము. చెప్పాను కదా పైన షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకునేటప్పుడు కొంచెం ఇలా సా అది గట్టిగా సాగదీసి పట్టుకోవాలన్నమాట. మనకి స్ట్రైట్ కటింగ్కి క్రాస్ కటింగ్కి కొన్ని కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. నెక్ రౌండ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి, లేదంటే పట్టేస్తుంది. బాగా రౌండ్గా రావాలి neck round, front part round. Front part height కూడా ఇలా సాగదీసుకుని పట్టుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే సాగదీయకూడదు. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి చూసుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తానన్నమాట. ఎందుకు చెక్ చేస్తున్నానంటే కొంచెం తక్కువైనా పైకి ఎత్తేస్తుందండి చెస్ట్ అనేది, అందుకుని. సో మోస్ట్లీ కరెక్ట్గానే వచ్చేసింది లేండి అంతా కూడా. ఇంక ఇలా పట్టుకుని ఇలా చెక్ చెక్ చేసుకున్నా కూడా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి నెక్ దగ్గరించి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి, తర్వాత మన వైపు నుంచి లైన్ నుంచి ఉంది కదా అక్కడి నుంచి రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి చూసేసుకోండి. రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు అంతే. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకొక మార్కింగ్ చేసేసుకోవాలి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. కొన్ని కొన్ని మార్పులు ఉంటాయన్నమాట. నెక్ రౌండ్ మాత్రం రాకపోతే పాడైపోతుంది బ్లౌజు. అదే క్రాస్ కటింగ్ అనుకోండి, వేసుకునే కొద్దీ సాగుతుంది కాబట్టి కొంచెం మీకు టైట్ వచ్చినా కూడా అడ్జస్ట్ అయిపోతుంది. కానీ క్రాస్ కటింగ్ అలా అడ్జస్ట్ అవ్వదు, పట్టేస్తుంది చెస్ట్ దగ్గర. అందుకనే స్ట్రెయిట్ కట్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నాకు కొన్ని పొరపాట్లు జరిగినాయి కొత్తలో, అందుకని మీకు మరీ మరీ చెప్తున్నాను. హైట్ కూడా కొంచెం సాగదీసి పట్టుకుని చూసుకోవాలన్నమాట. అలా చూసుకోకపోతే ఏమవుతుందంటే మనకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది పైకి ఎత్తేస్తుంది అనమాట. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, మూడు టక్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్కి క్లాత్ లేదు, వేరే క్లాత్ తీసుకొస్తాను. ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించు టేపును పైకి వదిలేసి చెక్ చేసుకుంటే నాకు రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. కరెక్ట్గా తీసుకోవాలి, ఎందుకంటే ఇది స్ట్రెయిట్ కట్ బ్లౌజ్ కాబట్టి మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎలాంటి అడ్జస్ట్మెంట్ జరగవు. మనం ఖచ్చితంగా కరెక్ట్గా తీసుకోవాలి. కరెక్ట్గా తీసుకోకపోతే మీకు హెచ్చు తగులు వచ్చేస్తుంది. నాకైతే క్లాత్ ఏం లేదండి, కూర ఉన్న క్లాత్ ఉంది, అది కొంచెం నీట్గా కట్ చేసేస్తాను. ఇంక ఈ పీస్తో మనకి షేప్ బెల్ట్ అనేది రాదనమాట, కష్టము. నేను ఉక్సు పట్టి కాజా పట్టి కింద వాడేస్తాను, వేరే క్లాత్ తీసుకుంటాను, మనకి సరిపోదు. ఒక హాఫ్ ఇంచ్ పైన టేప్ను వదిలేసి నాకు నాలుగు ఇంచులు వచ్చింది సైడ్కి, ఇక నాలుగు ఇంచులు రావట్లేదు. ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే మాత్రం ఒక హాఫ్ ఇంచ్ టేప్ను పైకి వదిలేయాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చెక్ చెక్ చేసుకుంటే ఒక పావు ఇంచ్ వదిలే టేప్ని. నేనైతే ఇంకొక క్లాత్ అయితే తీసుకున్నానండి, డబల్ లేయర్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే నేను చెప్తాను కదా ఒరిజినల్ క్లాత్ కాకుండా ఇంకొక టూ లేయర్స్ ఉండాలి అని. డబల్ లేయర్ పెట్టేసి సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది మనకి. ఆ రెండున్నర ఇంచులు అయితే తీసుకుందాము. రెండున్నర ఇంచులు ఇక్కడ పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకోవాలి, అప్పుడే సరిపోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి, నాకు నాలుగు ఇంచులు వచ్చింది. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పెట్టుకుని మెయిన్ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేసి చెక్ చేసుకుంటే నాకు మూడున్నర ఇంచులు అయితే వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేయాలన్నమాట, మూడున్నర ఇంచులు అయితే వచ్చింది. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకుందాము. నాకు ఒరిజినల్ క్లాత్ హ్యాండ్ కోసం అయితే మాత్రం బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, మిగతా బాడీ పార్ట్ అంతా కూడా కాటన్ సిల్క్ తీసుకున్నాను. నాకు ఇక్కడ పన్నా కూడా తక్కువ ఉందండి, బ్లౌజ్ పీస్ పన్నా నాలుగు ఫోల్డింగ్ చేస్తే ఏమీ రాదనమాట, సైడ్కి అన్ని అతుకులే పడతాయి. ఈ అతుకుల కోసం ఈ బాడీ పార్ట్లో అంటే బ్లౌజ్లో బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్ కోసం క్లాత్ ఇచ్చారు కదా, ఆ క్లాత్ను వాడుకున్నాను అనమాట. ఇంకా డోరీస్ కోసం అన్నిటికీ వాడుకున్నాను కాబట్టి నాకు సరిపోయింది. ఇప్పుడు కాటన్ సిల్క్ తీసేసుకుని ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు పెట్టేసుకోండి.
తర్వాత ఇలా క్రాస్గా వేసుకోండి, క్రాస్ కటింగ్ అయితే. కానీ ఇది స్ట్రైట్ కటింగ్ అండి, స్ట్రైట్గా వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఇలా అడ్జస్ట్ అవుతుంది. షేప్ బెల్ట్ కింద కట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా ఎనభై సెంటీమీటర్లు అయితే మీకు back part, front part shape belt వచ్చేస్తాయి అన్నమాట. డోరికి కూడా క్లాత్ రావచ్చు. హ్యాండ్స్కి అయితే రావు. హ్యాండ్స్కి రావాలంటే వన్ మీటర్ ఖచ్చితంగా ఉండాలి. నేను హ్యాండ్ కోసం శారీలోంచి వచ్చిన శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే వాడుకున్నాను. అది వర్క్ ఉందని వాడుకున్నాను, లేదంటే మొత్తం పక్కన పెట్టేయచ్చు. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.